ఈవినింగ్ స్నాక్స్గా సింపుల్గా సమోసాలని విధంగా తయారు చేసుకోండి. క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కప్ మైదా పిండి, ఒక కప్ గోధుమ పిండి, రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, ఒక టేబుల్ స్పూన్ వేడి వేడి నూనెను కానీ నెయ్యి కానీ వేసుకోండి.
దీంట్లో
దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కలిపినట్టు కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి.
కోండి.
సమోసా స్టఫింగ్ కోసం ఈ కూరగాయలన్నీ కూడా ఈ విధంగా కోసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకున్న బాండీలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దీంట్లోనే ముందుగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్న కూరగాయలన్నీ కూడా బాండీలోకి వేసుకొని మెత్తగా మగ్గించేసేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్టీ తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారం వేసుకో, పావు tablespoon garam masala, half tablespoon ధనియాల పొడి వేసేసుకొని గుప్పెడంత కొత్తిమీర వేసేసుకొని ఈ స్టఫింగ్ని పక్కన పెట్టేసేసుకోండి.
కోండి.
చపాతీ పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని చపాతీలా పల్చగా స్ప్రెడ్ చేసుకొని రెండు భాగాలుగా కట్ చేసుకోండి. స్టఫింగ్ మధ్యలో పెట్టేసేసుకొని ఈ విధంగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న వాటిని అప్పటికప్పుడు వేడి వేడి నూనెలో వేసుకొని ఫ్రై చేసేసుకొని క్రిస్పీగా తయారైపోయినాక వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
కోండి.
మీరు కూడా ట్రై చేయండి.